స్థానిక తుమ్మలోవలోని దహించు అగ్ని దేవాలయంలో పాస్టర్ థామస్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు సందడిగా జరిగాయి. సంఘ సభ్యులంతా క్రొవ్వొత్తులు వెలిగించి ప్రదర్శించిన తీరు ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో షీబా థామస్, దానియేలు, రవి తదితరులు పాల్గొన్నారు.
ఆ గొర్రెల కాపరులు చూసి ఏమన్నాడు తెలుసా? భయపడవద్దు. దేవదూతల ద్వారా పలికిన మాట ఏంటో తెలుసా? భయపడవద్దు.
The angels of the Lord saw the shepherds and said that, fear not.
Hallelujah.
Hallelujah.
భయపడవద్దు.
Fear not.
దేవుని నామానికి స్తోత్రం. తొమ్మిదిలో భయపడ్డారని ఉంది.
In Luke chapter two verse nine it is written, fear not.
కానీ దేవదూతలు అంటున్నారు, మీరు భయపడవద్దు.
But the angel of the Lord said, fear not.
లూకా సువార్త రెండు పదిలో అంటున్నారు, భయపడవద్దు.
In Luke chapter two verse nine it is written, fear not.
ఈ రోజు భయపడవద్దు.
Today, fear not.
నీకు ముందుగా వెళ్ళి తన దూతను పంపి నువ్వు నడవాల్సిన త్రోవను, రేపు భవిష్యత్తు ప్రణాళికను ఆయన సిద్ధపరుస్తున్నాడు.
The Lord will send His angel before and will prepare a pathway for your future.
నీ యొక్క నువ్వు రేపు నీకు చేయాల్సిన కార్యాలన్నింటినీ, నీ పిల్లలకు చేయాల్సిన కార్యాలన్నింటినీ నా ప్రభు బాధ్యత తీసుకొని ఆయన సిద్ధపరుస్తున్నాడు అంటున్నాడు.
The Lord is saying He is going to take responsibility for what your children should do in the future.
నీ జన్మమే నా జీవితానికి మరో జన్మని.
వెనక లాస్ట్ లైన్.
నీవు రాకపోతే ఆదరణే లేదు, నీవు రాకపోతే ఆదరణ దైవమా ఆరాధన.
భయము, రోగము, దేశాన్ని రాష్ట్రాన్ని కనికరించండి ప్రభా. ఇప్పుడే అద్భుతం జరిగించండి ప్రభా. అందరి జీవితంలో నిజమైన వెలుగు కలుగును గాక.
కృపా సత్యం నీవే దేవా, నీవే నా.
దహించు అగ్ని ఇంటర్నేషనల్ మినిస్ట్రీ రాజమహేంద్రవరం తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. లోకరక్షకుడైన యేసుక్రీస్తు అందరూ పాప శాప రోగ నుండి విడుదల చేయటానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఆ పని ప్రారంభించి రెండు వేల సంవత్సరమైంది. ఇంకా ఎవరైతే ఆయన రక్షకుడుగా స్వీకరించారో వాళ్ళందరి జీవితంలో చెప్పుకోదగిన గొప్ప అద్భుతాలు, మహత్కార్యాలు, ఆశీర్వాదాలు కలుగుతున్నాయి. ఆ ఇలాగ లోకమంతగా లోకమంతట్లో ఆశీర్వదించబడిన వారిలో మేము మా సంఘ బిడ్డలు కూడా ఒకరము. మేము ఎంతో యేసుక్రీస్తును స్వీకరించడం ద్వారా మా జీవితం ఆత్మీయంగాను భూ సంబంధంగాను ఎంతో దీవించబడింది. కాబట్టి యేసు ఈ దేశానికి కావాలని మనసారా కోరుకుంటున్నాను.
దేవుని నామానికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామములో అందరికీ కూడా, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవుడు మనిషిగా మారి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మానవులమైన మనందరినీ రక్షించాలని, మనలో ఉన్న పాపాల నుండి, మనకున్న దురలవాట్ల నుండి, మనకి ఉన్న పితరుల శాపాల నుండి, దరిద్రత నుండి, రోగాల నుండి విడిపించి మనకు సమాధాన సంతోషాలు ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే దేవాది దేవుడు ఈ లోకానికి మనిషిగా దిగివచ్చాడు. అదే క్రిస్మస్. ఈ రోజున ఎవరైతే ఆయన విశ్వసించారో వారందరికీ కూడా సమాధానం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు మానవులందరూ తన దగ్గరికి రావాలని తన రక్తం చేత పరిశుద్ధపరచుకుని ఈ లోకంలో సిలువ వేయబడి మరణించారు. కాబట్టి అందరికీ నిత్య జీవం దొరుకుతుంది. ఎవరైతే యేసుని అంగీకరిస్తారో, విశ్వసిస్తారో వారందరూ కూడా దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. గొప్ప సమాధానాన్ని, గొప్ప సంతోషాన్ని, అంతేకాకుండా నిత్య జీవాన్ని పొందుకుంటారు. అలాంటి కృప మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ రావాలని, కావాలని కోరుకుంటూ యేసునామములో అందరినీ ఆశీర్వదిస్తున్నాం. ఆమేన్. Happy Christmas.